సో ఇప్పుడున్నటువంటి జంజీలు, జనరేషన్ జెడ్ అంటాం కదా, వాళ్ళకి knowledge is the new cholesterol అన్నట్టుగా విపరీతమైన నాలెడ్జ్ ఉంటుంది చాలా విషయాల మీద. Food facts, figures, pollution, adulteration, chemical ఇవంతా చాలా ఇది ఉంటుంది. వాళ్ళు త్వరగా ఒక ఫీల్ గుడ్ ఫుడ్కి ఇమీడియట్గా షిఫ్ట్ అవుతారు. వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఫ్యాక్ట్స్ ఏమున్నాయి, the nutrition values ఏమున్నాయి, దాన్ని ఎప్పుడు ఎలా తీసుకోవాలి ఏంటనే తీసుకుంటాం. ఎనీ ప్రాసెస్డ్ ఫుడ్ మీరు ఎన్ని ఫ్యాక్ట్స్ దాని మీద రాసినా ఒక ఫుడ్ ఫ్రెష్గా ప్రిపేర్ అవ్వకుండా ఉందంటే డెఫినెట్గా దాన్ని మీరు డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయడానికి అంత మంచిది కాదు. ఎందుకంటే ఎనీ ప్రాసెస్డ్ ఫుడ్ దాని నిలవ ఉండాలి కాబట్టి, స్టోరేజ్ ఉండాలి కాబట్టి, ఎంతో కొంత దాని స్మెల్ రాకుండా ఉండటం కోసం, డిటరేట్ అవ్వకుండా ఉండటం కోసం, బూజు పట్టకుండా ఉండటం కోసం ఏదో ఒక రకమైన ప్రాసెస్ ఇన్వాల్వ్ అవ్వకుండా ప్యాక్డ్ ఫుడ్ అవ్వదు. అందుకని మీరు ఎన్ని ఫ్యాక్ట్స్ రాసినా వీలైనంత వరకు ఫ్రెష్ ఫుడ్ ప్రిపేర్ చేయండి. ఎలా అయితే ఆ ప్యాక్డ్ మీద డీటెయిల్స్ అన్నీ చూసి చేసుకుంటున్నారో అలాగనే you can demand immediate fresh food మీద కూడా దాన్ని డిమాండ్ చేయటం ద్వారా కూడా మీకు కావాల్సినటువంటి, it is your right to have such a safe and healthy fresh food.